అందరికీ నమస్కారం. గణపతి పూజలో తులసిని ఎందుకు ఉపయోగించకూడదు? ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక గణపతిని అనేక పత్రాలతో పువ్వులతో పూజిస్తాము. కానీ ఆ పత్రాలలో తులసి పత్రము ఉండదు. సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడికి ఎందుకు ఇష్టముండదు? తులసి ఆకులు వినాయక పూజలో ఎందుకు ఉపయోగించకూడదు అనే విషయాలకొస్తే దీని గురించి పురాణాలలో ఒక కథ ఉంది. పురాణాల ప్రకారం ఓ రోజు వినాయకుడు గంగానది ఒడ్డున తపస్సు చేసుకుంటూ ఉండగా అదే సమయంలో ధర్మధ్వజుడి కుమార్తె అయిన తులసి, అంటే తను వేరే అవతారంలో ఉన్నప్పుడు, అంటే జలంధరుడి భార్య కాకముందు తన వివాహ కోరిక నెరవేరాలనే తలంపుతో తీర్థయాత్రలు చేస్తూ ఉంటుంది. తీర్థయాత్రలలో భాగంగా గంగానదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ గణపతి తపస్సులో ఉండటాన్ని తులసి గమనిస్తుంది. తపస్సు చేస్తున్న వినాయకుడు రత్నఖచిత సింహాసనంపై ఆసీనుడై ఉంటాడు. అతని శరీరం సుగంధ ద్రవ్యాలతో, మెడలో పారిజాతాల మాలతో, రకరకాల బంగారు రత్నహారాలతో అలంకరించబడి ఉంటుంది. అంతేకాకుండా గణపతి నడుముకు ఎర్రటి మృదువైన పట్టు వస్త్రం ఉంటుంది. అప్పుడు తులసీదేవి గణపతి అందమైన రూపానికి ఆకర్షితురాలవుతుంది. ఎలాగైనా గణపతిని వివాహం చేసుకోవాలనే కోరిక మనసులో కలుగుతుంది. తులసి మనసులోని ఈ కోరిక వల్ల గణపతికి తపోభంగం కలుగుతుంది. దీంతో తులసికి తాను బ్రహ్మచారినని చెప్పి ఆమె కోరికను వినాయకుడు తిరస్కరిస్తాడు. ఆ తిరస్కారానికి తులసికి విపరీతమైన కోపం వస్తుంది. అప్పుడు తులసీదేవి వెంటనే నీవు దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండిపో అని శపిస్తుంది. దీంతో అకారణంగా శాపానికి గురి కావడంతో కోపోద్రిక్తుడైన గణపతి నీవు అసురుడిని భర్తగా పొందుతావని, అతడి చెరలోనే ఉండిపోతావని తులసిని శపిస్తాడు. గణపతి శాపం విన్న తులసి క్షమించమని వినాయకుణ్ణి వేడుకుంటుంది. అయితే ఓ వినాయక, ఒకరినొకరం శపించుకున్నాము, కానీ నేను ఎప్పటికీ నీ పాదాలను చేరే భాగ్యం నాకు లేదా అని అడుగగా అప్పుడు వినాయకుడు శాంతించి ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే తులసితో నన్ను పూజించాలి, మిగిలిన రోజులలో ఎప్పుడూ కూడా తులసితో పూజించరాదని చెప్తాడు. అయితే గణపతి శాపం వల్ల తులసీదేవికి చంకచూరుడనే రాక్షసుడితో వివాహం జరుగుతుంది. ఆ రాక్షసుడు తనకు కృష్ణ కవచం ఉందనే గర్వంతో అహంకారంతో లోకకంటకుడిగా మారి అందరినీ ఇబ్బంది పెడుతూ బాధిస్తూ ఉంటాడు. అయితే తులసీదేవి యొక్క పాతివ్రత్య మహత్యం వల్ల ఆ రాక్షసుణ్ణి సంహరించడం విష్ణుమూర్తికి కష్టమవుతుంది. దీంతో ప్రత్యామ్నాయం లేక వినాయకుడి సాయంతో ఆమె పాతివ్రత్యానికి భంగం వాటిల్లేలా చేసి చంకచూడుడనే రాక్షసుణ్ణి సంహరిస్తాడు విష్ణుమూర్తి. అనంతరం శ్రీహరి అనుగ్రహంతో తులసి మొక్కగా అవతరిస్తుంది తులసీదేవి. అదే సమయంలో తన పాతివ్రత్య భంగానికి కారకుడు వినాయకుడని తెలుసుకున్న తులసి శిరస్సు లేకుండా జీవించమని గణపతిని శపిస్తుంది. దీంతో గణపతి కూడా తులసి సాన్నిహిత్యాన్ని తాను సహించబోనని ప్రకటిస్తాడు. అందుకే వినాయక పూజలో తులసిని వినియోగించరు. ఒకవేళ వినియోగిస్తే పూజా ఫలితం దక్కదని కూడా చెప్తుంటారు. చూశారు కదండి, ఈరోజు మనం వినాయక పూజలో తులసి దళాన్ని ఎందుకు ఉపయోగించకూడదు అనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.